హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను ఫ్రెండ్స్. ఇంతకీ ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఒక ప్రాముఖ్యమైన అంటే ఒక పని మీద నేనైతే పోలవరం నియోజకవర్గం L.N.D పేట అనే ఒక గ్రామానికైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. నేను ఈ ప్రస్తుతానికి L.N.D పేట అనే గ్రామంలో ఒక పని మీద రావడం జరిగింది. ఆ ఊరి యొక్క విశిష్టత, ఆ ఊరి యొక్క ప్రాముఖ్యత ఏంటన్నది మీకు ఈ వీడియో రూపంలో తెలియజేస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇంతకీ ఈ L.N.D పేట అనేది ఒక ఏజెన్సీ నియోజకవర్గమైనటువంటి పోలవరం నియోజకవర్గంలో పోలవరం మండలం L.N.D పేట పంచాయతీ ఒక ఏరియా ఇది. ఈ ఏరియాలో ఇప్పటి వరకు కూడా పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికలు అయితే జరగలేదు. ఎందుకు జరగలేదు ఎన్నికలు? ఇక్కడ ఒక స్థానిక ప్రజాప్రతినిధులు అనగా ఒక సర్పంచ్ కానీ ఒక ఎంపీటీసీ కానీ ఉండరు. అంటే ఎంపీటీసీ ఉంటారు కానీ సర్పంచ్ అయితే ఉండరు ఫ్రెండ్స్. ఏంటంటే అసలు ఎందుకు ఉండరు సర్పంచ్, మరి ఇక్కడ పరిపాలన ఏ విధంగా జరుగుతుంది, ఎవరు పరిపాలన యొక్క బాధ్యతలు చేపడతారు అనే విషయాల గురించి అయితే మీకు ఈ వీడియో రూపంలో తెలియజేస్తాను, చూడండి. L.N.D పేట అనేది ఒక ప్రాముఖ్యమైన పర్యాటక ప్రాంతంగా కూడా చెప్పొచ్చు. ఇది పర్యాటక ప్రాంతం అంటే సువిశాలమైనటువంటి పశ్చిమ కనుమ లాంటి కొండలకు ఆహ్లాదకరంగా కనిపించే ఒక పర్యాటక కేంద్రంగా కూడా ఈ పోలవరం నియోజకవర్గంలో L.N.D పేటకు అత్యంత ప్రముఖమైన స్థానం అయితే ఉంది ఫ్రెండ్స్.
చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇవి దివంగత నేత ప్రియతమ రాజశేఖర రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి సెంటున్నర స్థలంలో నిర్మించుకున్నటువంటి ఈ కాలనీ. ఇవన్నీ కూడా సెంటున్నర భూమి అప్పటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో భాగంగా అప్పటి రాజశేఖర్ అంటే ముఖ్యమంత్రి వర్యులు రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఈ సెంటున్నర భూములు అయితే ఇవ్వడం జరిగింది. సెంటున్నర భూములు పక్కా గృహాలు నిర్మించుకోవడానికి చేసిన L.N.D పేటలోని ఒక భాగం ఇది. ఒక భాగాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇవి సెంటున్నర స్థలంలో నిర్మించుకున్నటువంటి పక్కా భవనాలు. ఈ భవనాలు సుమారుగా 10-15 సంవత్సరాల నుంచి ఇందులో నివాసం విషయాలను అయితే మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది పోలవరం నియోజకవర్గంలోనే ఇందిరాసాగర్ ప్రాజెక్ట్ అనేది ఫేమస్, జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన ఒక జాతీయ ప్రాజెక్టు. అదే తరహాగా ఇక్కడ ఆల్రెడీ గతంలోనే ఒక ప్రాజెక్ట్ ఉంటుంది, కొవ్వాడ ప్రాజెక్ట్ అంటారు దాన్ని. కొవ్వాడ ప్రాజెక్ట్ అంటే కొవ్వాడ రిజర్వాయర్కి ఆనుకుని ఈ L.N.D పేట అనే గ్రామం అయితే ఉంటుంది. చుట్టూ కొండలు, పచ్చని వాతావరణంలో మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కలిగి సువిశాలమైనటువంటి ప్రదేశంగా అందరికీ అంటే చూపర్లను కనువిందు చేస్తూ, మరి ముఖ్యంగా ఇటువంటి కార్తీక మాసం పర్యాటకులకు కనువిందు చేస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మరి దాన్ని బట్టి ఈ వీడియోనైతే మీకు చేస్తున్నాను. ఇదంతా కూడా L&D పేటలోనే ఒక ప్రాంతం ఫ్రెండ్స్. అవి గతంలో రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి ఈ సెంటున్నర స్థలంలో నిర్మించుకున్నటువంటి పక్కా భవనాలు. ఈ భవనాలు ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో వారి యొక్క ఆర్థిక స్తోమతను బట్టి నిర్మించుకోవడం జరిగింది. ఏది ఏమైనా వారి ముఖములో సంతోషము కనిపిస్తుంది తేట తెల్లగా. ఎందుకంటే పక్కా గృహాలు కలిగి ఉన్నప్పుడు అప్పటి వరకు ఒకే కుటుంబంలో, అంటే ఒకే ఇంట్లో రెండు మూడు కుటుంబాలు నివసించిన సందర్భాల్లో ఈ విధంగా సొంత గృహం కలిగినప్పటికీ చెప్పలేని ఆనందం, సంతోషంతో అయితే ఉంటారు. కాబట్టి ఏది ఏమైనా ఈ పల్లెటూరులో వాతావరణం, మరి ముఖ్యంగా గోదావరి పరివాహక ప్రాంతాల్లో, గోదావరి జిల్లాలో ఉన్నటువంటి పర్యాటక ప్రాంతాల్లో ఈ పల్లె వాతావరణం చాలా చూడముచ్చటగా ఉంటుంది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇటువంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తున్న Brahmaiah Tamirchi నన్ను మీరు తప్పక సపోర్ట్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you for the watching. Take care, bye, ఉంటా.